ఈరోజు చాలా ఇంపార్టెంటే మాకు ఎందుకంటే ఈరోజు మావోయిస్టు ఉద్యమాన్ని వదిలేసి మొత్తం అరవై నాలుగు మంది వివిధ హోదాలో పనిచేస్తున్న అరవై నాలుగు మంది సభ్యులు మావోయిస్టు పార్టీ సభ్యులు ఈరోజు పార్టీని వదిలేసి ఈరోజు జనజీవన స్రవంతిలో కలవడానికి వచ్చారు వారందరికీ మా పోలీస్ శాఖ తరఫున హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాము వారు గత కొన్ని సంవత్సరాలుగా ఈ మావోయిస్టు ఉద్యమంలో పాల్గొంటున్నారు వీరు ముఖ్యంగా ఈ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఈ సరిహద్దుగా అంటే తెలంగాణ రాష్ట్రానికి సమీపంలో ముఖ్యంగా సమీపంలో ఉన్న సరిహద్దు గ్రామాలకు చెందిన వారు వీళ్ళంతా వివిధ హోదాల్లో పనిచేస్తున్నారు ఇందులో ఒక ఏసీఎం కమిటీ మెంబర్ ఉన్నారు పార్టీ మెంబర్స్ పది మంది ఉన్నారు రెవల్యూషనరీ పీపుల్స్ కమిటీ ఒక యాభై మూడు మంది ఉన్నారు మొత్తం అరవై నాలుగు మందిలో నలభై ఎనిమిది మంది పురుషులు పదహారు మంది మహిళలు ఉన్నారు వీరందరూ గత కొంత కొన్ని సంవత్సరాలుగా వివిధ హోదాల్లో పనిచేస్తూ వివిధ కార్యక్రమాలలో పాల్గొంటూ వస్తున్నారు అయితే మేము చేపట్టిన కార్యక్రమాలు ప్రోత్సాహ ప్రోత్సాహకాలు వారికి చెప్పు వారికి వార్త దాన్ని వారు వారి మనసు మాట్లాడడం నేను చే మేము చేపట్టిన విధానాల తోని వారు ఈరోజు వారు వారి ఈ ఉద్యమాన్ని వదిలేసి ఈరోజు ముందుకు వచ్చి ఇక్కడ జనజీవన సమస్యలకు కలుస్తున్నారు దీని కొరకు మా కొత్తగూడెం పోలీస్ అధికారులు రోహిత్ ఎస్పి రోహిత్ ఆధ్వర్యంలో మా అధికారులు అందరూ టిఎస్పీలు ఇన్స్పెక్టర్లు వీళ్ళందరూ గ్రామాలకు వెళ్ళి ప్రజలతోని మాట్లాడి మెసేజ్ సందేశం వీళ్ళందరికీ చేరే విధంగా కృషి చేశారు మరి వారికి సహకరించిన సిఆర్పిఎఫ్ అధికారులు ఇక్కడ ఉన్నారు వారు కూడా మాకు సంయుక్తంగా మా అధికారులు అందరూ కలిసి ప్రజలతోని కలిసి మాట్లాడి వాళ్ళని ఒప్పించి ప్రభుత్వ విధానాలు వాళ్ళకి చేరే విధంగా చేసినందుకు మా పోలీస్ అధికారులను సిఆర్పిఎఫ్ అధికారులను కూడా నేను అభినందిస్తున్నాను మరి ఇప్పుడు వీరు ఈరోజు మరి ముందుకు వచ్చి ఈ విధంగా సమాజంలో కలుస్తున్న సందర్భంగా ప్రభుత్వం తరఫున ఫస్ట్ వారికి అందరికీ ఒక్కొక్కరికి ఇరవై ఐదు వేల నగదు ప్రకటించడం ఇవ్వడం జరుగుతుంది ఇప్పుడు ప్రభుత్వం నుంచి మళ్ళీ తర్వాత వారు రీహబిలిటేషన్ కింద వారికి ఎట్లాంటి అంటే రేపు ప్రశాంతంగా బతకడానికి కావలసిన వారు వ్యవసాయం కావచ్చు ఉద్యోగం కావచ్చు లేదంటే ఏదన్నా చిన్న చిన్న బిజినెస్లు చేసుకోవడానికి వాటికి కూడా మేము రిహాబిలిటేషన్ కింద తప్పకుండా వారికి చెయ్యు ధరిస్తాము వారు అట్లీస్ట్ నెక్స్ట్ ప్రశాంతంగా వారి కుటుంబ సభ్యులతో ప్రశాంతంగా బతకడానికి మా పోలీస్ శాఖ తరఫున మేము తప్పకుండా మా సహకారం అందిస్తాం ఇప్పుడు కొంతమందికి ఇప్పుడు ఇరవై ఇరవై ఐదు వేల నగదు ఇవ్వడం జరుగుతుంది తర్వాత మళ్ళీ